హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే బెండకాయ పులుసు ఎలాగ చేసుకోవచ్చు, సింపుల్గా బెండకాయ పులుసు అనేది మనమైతే ఈరోజు వీడియోలో చేసేసుకుందాం. బెండకాయ పులుసు అండి, ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు బెండకాయ పులుసు. బెండకాయ పులుసుకి ముందుగా కావాల్సింది ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు ముందుగా కట్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. పొయ్యి మీద అయితే ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఉల్లిపాయ ముక్కలు అయితే ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటాలు అయితే మనం గ్రేవీ రెడీ చేసుకోవాలండి. మిక్సీ పెట్టి ముందుగానే పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు బాగా మగ్గాక మనం బెండకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయలు కూడా దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు బెండకాయలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోకపోతే అండి కింద అనేది అడుగు మాడిపోతూ ఉంటుంది. అందుకని మనం ఉల్లిపాయలు బెండకాయలు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీంట్లో కావాల్సినవి పసుపు అండి, ధనియాల పొడి, కల్లుప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం. కారం మీకు స్పైసీ తగ్గట్టుగా వేసుకోండి. నేను చేసే క్వాంటిటీ తగ్గట్టుగా నేనైతే కారం యాడ్ చేసుకుంటాను. ఇవన్నీ బాగా కలిసేలాగా ఒక్కసారి అయితే మనం బాగా కలుపుకోవాలండి. బెండకాయలు ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ముందుగానే పులుపు మాత్రం వేయకూడదండి, కొంచెం బెండకాయలు అనేది సాఫ్ట్ అవ్వాలి కదా, అందుకని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్లో బాగా బెండకాయ అనేది మగ్గితే బాగుంటుంది. వాటర్ వేసాం కదా బెండకాయలు, ఇప్పుడు అన్నీ బాగా ఒకసారి కలుపుకుంటూ ఉంటే బాగుంటుంది. చూస్తున్నారు కదా బెండకాయలు అనేది ఏ విధంగా ఉడుకుతుందో. బెండకాయ కర్రీ అనేది ఉడికితే చాలా బాగుంటుంది. దీంట్లో పులుపు మాత్రం ముందు వేయకండి. నేను చెప్పాను కదా ముందుగానే టమాటా గ్రేవీ అనేది రెడీ చేసుకోవాలని. నేను దాంట్లోనే పులుపు కూడా వేసేసానండి. టమాటాను పులుపు కలిపి నేను దీంట్లో తీసుకున్నాను. మీరు విడివిడిగా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను టమాటాలు చింతపండు పులుపు కూడా టమాటాలో వేసేసి నేనైతే కర్రీలో యాడ్ చేసేసానండి. నేను బెల్లం వేసాను చూసారా, బెల్లం వేయడం వల్ల బెండకాయ పులుసు ఇంకొంచెం రుచిని తీసుకొస్తుంది, చాలా బాగుంటుంది. అందరూ తీయగా ఉంటుంది అని అంటారు కానీ అసలు ఏ మాత్రం ఉండదండి, చాలా చాలా బాగుంటుంది బెల్లం వేయడం వల్ల. నేను దీంట్లో గరం మసాలా, చికెన్ మసాలా కూడా యాడ్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూసారా బెండకాయ పులుసు అనేది ఏ విధంగా మరుగుతుందో, ఆయిల్ అంతా పైకి తేలిపోతుంది. ఆయిల్ అంతా పైకి తేలిపోతే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఎంతో రుచికరమైన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ మీరే బెండకాయ పులుసు చేసుకోవాలనుకుంటారు. ఇంకెందుకు లేటు, బెండకాయ పులుసు అయితే రెడీ చేసేసుకోండి.